నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఎన్టీఆర్ ప్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. మిర్యాలగూడ ఎన్టీఆర్ ప్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఇండ్ల గణేష్ నేతృత్వంలో స్థానిక అమరవీరుల స్థూపం వద్ద 2026 నూతన సంవత్సర ఎన్టీఆర్ క్యాలెండర్ ఆవిష్కరణ వేడుకలు అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అధ్యక్షులు ఇండ్ల గణేష్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ కలిసి పాల్గొనడం చాలా సంతోషాన్నిస్తుందని పేర్కొన్నారు. ముందు ముందు కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఫ్యాన్స్ అందరూ ముందుండాలని కోరారు. తమకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మద్దతు ఇచ్చే అభిమాన సినీ నటులు ఎన్టీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అధ్యక్షులు లాకా రాజశేఖర్, బంటు రాజు, నగేష్, శివశంకర్, మహేందర్, రాము, సాయి, సైదులు, ధర్మతేజ, సోమయ్య, శేఖర్ తదితరులు పాల్గొని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
పైగా.
ఓకేనా? అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా మిర్యాలగూడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2026 సంవత్సరానికి సంబంధించిన మా అభిమాన హీరో, మా అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్ గారి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన మా అభిమానులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ ఈ సంవత్సరం హ్యాపీగా ఉండాలని చెప్పేసి, మీరు అనుకున్న ఆశయాలు అందరూ సాధించాలని చెప్పేసి కోరుకుంటూ, మాకు ముఖ్యంగా ఎన్టీఆర్ అన్నయ్య ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇయర్ ఇలా అభిమానులకు ఏదో ఒకటి చేయాలనే తన తపన చాలా ఆనందకరం. ఎప్పటిలాగా ప్రతి సంవత్సరం క్యాలెండర్ పంపిస్తున్నట్టు ఈ రోజు కూడా ఈ 2026కి సంబంధించిన క్యాలెండర్ పంపించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నయ్యకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఆయన కూడా మాకు ఒక తమ్ముళ్ళలాగా, అన్నలకు తమ్ముళ్ళలాగా, తమ్ముళ్ళకు అన్నయ్యలాగా ఎప్పుడు ముందుంటారు. అన్నయ్య ఎప్పుడు సుఖశాంతులతో హ్యాపీ ఉండి నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ, అలాగే మాకు ఎల్లవేళలా ఎప్పుడు ఏ ఏ ప్రోగ్రాం ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి తెలంగాణ స్టేట్ అధ్యక్షులు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేముల నరసన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు లాకా రాజశేఖరన్న గారికి, అలాగే మా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.